పెట్లందు పోషకాల పెట్లు వేరయ్యా. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
Ram Charan ను హీరోగా నిలబెట్టిన మూవీ మగధీర. ఈ సినిమా చరణ్ జీవితంలోనే ఒక మైల్ స్టోన్. ఇందులో కాలభైరవగా మెప్పించిన చరణ్ గుర్రం స్వారీ చేస్తాడు. సినిమా అయిపోయాక తాను స్వారీ చేసిన గుర్రాన్ని మర్చిపోలేక ఇంటికి తీసుకుపోయాడు. దీనికి కాజల్ అని పేరు పెట్టి తన ఫామ్ హౌస్లోనే పెంచుకున్నాడు. ఈ ఒక్కటే కాదు, తన ఫామ్ హౌస్లో దాదాపు పదిహేను గుర్రాలు ఉన్నాయి. దీని గురించి Ram Charan ఇటీవల మాట్లాడుతూ, నాకు మూగజీవాలంటే ఎంతో ఇష్టం. అలా నా ఫామ్ హౌస్లో పెంచుకున్న గుర్రాలపై ఎనలేని ఇష్టం. షూటింగ్ అయిపోయాక ఆ గుర్రం నాకు కావాలి అని రాజమౌళిని అడిగి ఇంటికి తెచ్చేసుకున్నాను. ఈ మధ్య అది బిడ్డకు జన్మనిచ్చింది. దాన్ని నా కూతురికి బహుమతిగా ఇచ్చాను. ఇంత చిన్న వయసులోనే క్లీంకార ఆ చిన్న గుర్రంపై ఎక్కి స్వారీ చేసేందుకు ప్రయత్నిస్తుంది అని చెప్పుకొచ్చాడు. గుర్రపు స్వారీ విషయంలో నాది, నా కూతురి అభిరుచి ఒకేలా ఉందని Ram Charan చెప్పుకొచ్చారు. చరణ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉన్నాడు. కియారా అద్వానీ, ఎస్జే సూర్య, సముద్రకని, అంజలి కీలక పాత్రలు పోషిస్తున్న ఈ సినిమాను శంకర్ డైరెక్ట్ చేస్తున్నాడు. తమన్ మ్యూజిక్ అందిస్తున్న ఈ మూవీ క్రిస్మస్ విడుదలకు సిద్ధంగా ఉంది.